ఒప్పందాలు కుదిరాయి. శ్రీలంకలో పర్యటిస్తున్న ప్రధానమంత్రి మోదీ ఆ దేశ అధ్యక్షుడు అనుర కుమార దిస్సనాయకేతో ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఎన్నో ఏళ్లుగా కొనసాగుతున్న తమిళ జాలర్ల సమస్యకు చెక్ పెట్టి జాలర్లను వెంటనే విడుదల చేయాలని కోరారు. మరిన్ని వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శ్రీలంకలో పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా శ్రీలంక అధ్యక్షుడు అనుర కుమార దిస్సనాయకేతో ప్రత్యేకంగా భేటీ అయిన మోదీ ద్వైపాక్షిక చర్చలు జరిపారు. రెండు దేశాల మధ్య ఎన్నో ఏళ్లుగా నలుగుతున్న తమిళ జాలర్ల అంశాలు ఈ భేటీలో చర్చకొచ్చాయి. తమిళ జాలర్లను వెంటనే విడుదల చేయాలని ఈ సందర్భంగా దిస్సనాయకేను కోరారు మోదీ. మత్స్యకారుల సమస్యలకు పరిష్కారం చూపే బాధ్యత కేంద్ర ప్రభుత్వానికే ఉందని ఇప్పటికే తమిళనాడు ప్రభుత్వం పలుమార్లు వెల్లడించడంతో శ్రీలంక అధ్యక్షుడితో చర్చ సందర్భంగా జాలర్ల అంశాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించారు నరేంద్ర మోదీ. మోదీ శ్రీలంక పర్యటనలో భారత్ శ్రీలంక మధ్య 7 ఒప్పందాలు కుదిరాయి. వీటిలో కీలక రక్షణ ఒప్పందం కూడా ఉంది. ఈ సందర్భంగా ఇద్దరు నేతలు 120 మెగావాట్ల సాంపూర్ సోలార్ ప్రాజెక్ట్ని వర్చువల్గా ప్రారంభించారు. వ్యవసాయ రంగంలో హై ఇంపాక్ట్ కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ని ప్రారంభించారు. ట్రింకోమలీని ఇంధన కేంద్రంగా అభివృద్ధి చేయడం, శ్రీలంక తూర్పు ప్రాంతానికి భారత్ గ్రాంట్ అందించడం వంటి ఒప్పందాలపై ఇరు దేశాల అధికారులు సంతకాలు చేశారు. ద్వైపాక్షిక చర్చల అనంతరం మోదీ మాట్లాడుతూ 2019లో జరిగిన ఉగ్రదాడి, కోవిడ్ మహమ్మారి, ఇటీవలి ఆర్థిక సంక్షోభం ఎలాంటి క్లిష్ట సమయాల్లోనూ భారత్ శ్రీలంకకు అండగా నిలిచిందో తెలిపారు. రెండు దేశాల భద్రతా ప్రయోజనాలు ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయని గుర్తు చేశారు. మత్స్యకారుల సమస్యపై మానవతా దృక్పథంతో వ్యవహరించాలని అంగీకారానికి వచ్చామన్నారు. శ్రీలంక ప్రభుత్వం తమిళ ప్రజల ఆకాంక్షలు నెరవేరుస్తుందని ఆశిస్తున్నామని, భారత ప్రయోజనాల విషయంలో అధ్యక్షుడు సానుకూలంగా స్పందిస్తున్నందుకు కృతజ్ఞతలు తెలిపారు.
भारत के लिए यह गर्व का विषय है कि हमने एक सच्चे पड़ोसी मित्र के रूप में अपने कर्तव्यों का निर्वहन किया है। चाहे 2019 का आतंकी हमला हो, कोविड महामारी हो या हाल में आया आर्थिक संकट, हर कठिन परिस्थिति में हम श्रीलंका के लोगों के साथ खड़े रहे हैं।
భారత ప్రయోజనాలకు విరుద్ధంగా శ్రీలంక వ్యవహరించబోదని దిస్సనాయకే తెలిపారు. క్లిష్ట సమయాల్లో భారత్ అందిస్తోన్న సహకారం ఎంతో విలువైందని కొనియాడారు. ప్రధాని మోదీకి శ్రీలంక ప్రభుత్వం తమ దేశ అత్యున్నత పురస్కారాన్ని ప్రదానం చేసింది. శ్రీలంక మిత్ర విభూషణ పురస్కారాన్ని శ్రీలంక అధ్యక్షుడు అనుర కుమార దిస్సనాయకే అందజేశారు. ఇరు దేశాల మధ్య చిరకాలంగా ఉన్న మైత్రి, చారిత్రక సంబంధాలకు ప్రతీకగా ఈ అవార్డుని మోదీకి ప్రదానం చేశారు. ఈ ప్రతిష్టాత్మక పురస్కారానికి ప్రధాని మోదీ అర్హులని ఈ సందర్భంగా దిస్సనాయకే కొనియాడారు. ఈ సందర్భంగా మోదీ స్పందిస్తూ శ్రీలంక అత్యున్నత పురస్కారం తనకు మాత్రమే దక్కిన పురస్కారం కాదని 140 కోట్ల భారతీయుల తరపున దక్కిన గౌరవమని అన్నారు.
राष्ट्रपति दिशा नायक द्वारा श्रीलंका मित्र विभूषण से सम्मानित किया जाना मेरे लिए गौरव की बात है। यह सम्मान केवल मेरा सम्मान नहीं, बल्कि यह 140 करोड़ भारतीयों का सम्मान है।
విదేశీ పర్యటనలో భాగంగా ప్రధాని మోదీ థాయిలాండ్లో బిమ్స్టెక్ సదస్సు ముగిసిన తర్వాత శ్రీలంక వెళ్లారు. బండారునాయకే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో దిగిన ఆయనను లంక ప్రభుత్వం ఘనంగా స్వాగతించింది. ఇండిపెండెన్స్ స్క్వేర్ వద్ద అధ్యక్షుడు సంప్రదాయ పద్ధతుల్లో ఆహ్వానం పలికారు. ఇరు దేశాల మధ్య ఉన్న చారిత్రాత్మక సంబంధాలకు ప్రతీకగా ఈ స్వాగతం నిలిచింది. Bureau report, Doordarshan news. హెచ్సియుకి సమీపంలో ఉన్న